పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారు రావాలా? ఆహా! నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 23 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 1 నిమిషం 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వెనకాల మంచి మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి. పోరాడాలా? ఆహా, ఆహా! రావాలా విజిల్స్, కేకలు. మనమంతా రైతు సోదరులం, రైతు సంబరాలు పోరాడాలా? ఆహా!
ఒక గొడుగు తెచ్చుకోవాల్సి ఉంటేరా నువ్వు పెద్దది.
ఇంటికాడ.
పెద్దది తేవాల్సి ఉంటుంది. అది పండ్ల
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
పండ్ల కాడ పెట్టేది.
1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 31 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
యూట్యూబ్ లైవ్.
మొదటి స్థానానికి 1 నిమిషం 29 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. బీరం బుల్స్, బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు వారి గిత్త ఎడమ వైపు, రాచమల్ల శాణక్యారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, కడప జిల్లా వారి గిత్త కుడివైపు. ఆహా! ఆహా, ఆహా! 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 1 నిమిషంలో కొనసాగుతున్నటువంటి ఎంవి ప్రమీలమ్మ గారు, ఎంవి అభితేజ గారి జత కన్నా 1 నిమిషం 20 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
అన్న లేడీస్ కు దారి వదలండి. మహిళలు లేడీస్ గ్యాలరీలోకి వెళ్ళండి అమ్మా. నీడన కూర్చోండి, ప్రశాంతంగా కూర్చోండి. మన గౌరవ ఎమ్మెల్యే గారు మనందరి కోసం మంచి శామియానాలు ఏర్పాటు చేసి మనందరికి కూడా మంచి సౌకర్యాలు కల్పించారు. TV9 electronic media వాళ్ళు వారికి కూడా స్వాగతం, సుస్వాగతం.
7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 8 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 1 నిమిషం 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
సార్ పోలీస్ శాఖ వారు సార్, సార్ అక్కడ దారి కొద్దిగా వెడల్పేస్తే జూనియర్ బాలకృష్ణ గారు వస్తారు. బాషాభాయ్
సార్ ఇక్కడే ఉన్నారు సార్. జూనియర్ బాలకృష్ణ వచ్చేస్తున్నాడు. బాలయ్య ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి జూనియర్ బాలకృష్ణ. వీరసింహారెడ్డి ఒకసారి గట్టిగా ఇట్లా సైడ్ ఇవ్వండి అమ్మా మీరు. Thank you, thank you. Super super Balayya, well done.
Record చేయరా, చేస్తావా? కొద్దిగా రికార్డ్ చేయి, పట్టు తీసుకో. నా ఫోటో పోతానబ్బా, మరి అరసారు పట్టు.
ఈ వృషభరాజముల బల ప్రదర్శన తర్వాత
మెంటల్ పోతాను. డబల్ వేసుకో చేరు. కొంచెం అట్లే వచ్చేది పోయేది అది.
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
ఎవరికి
2400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 21 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 1 నిమిషం 47 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 1 నిమిషం 47 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు ఎస్కొత్తూరు వారి గిత్త ఎడమవైపు, రాచమల్లు శాన్వికారెడ్డి గారు, సుహాసికారెడ్డి గారు పాలూరు వారి గిత్త కుడివైపు. కంబైన్ జత 6వ జత వారు తీసుకురావాల పందికోన వారు.
2700 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 34 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా చెప్పమంటారా? చెప్పాలా? 2 నిమిషాల 3 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! భారీ మెజార్టీతో దూసుకుపోతున్నాయి. మరి ఆ తదుపరి ఆరవ జత తీసుకురావాలా? ఆహా, ఆహా! వెనకాల మంచి మంచి కాంపిటీషన్ జతలున్నాయి. పరవల 50,000 రూపాయలు, 5 పిన్ను కట్టలు, కట్ట కట్ట. ఆహా! 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు అండ్ కంబైండ్ రాచమల్ల శాన్వికారెడ్డి గారు ఎడ్ల జత 12 నిమిషాల 2 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 2 నిమిషాల 6 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పోరాడాల వెంకటేష్ గారు, వెనకాల మంచి మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి.
సాయి, రికార్డు ఒకసారి చెప్పు మళ్ళీ.
ఈ బండ రికార్డు 15 రౌండ్లు పూర్తి చేసి మరలా తిరిగి 126 అడుగులు వేయాల. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3300 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 11 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 2 నిమిషాల 21 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
బండ రికార్డు 4625 అడుగులు. ఆనాడు లాగిన వారు శ్రీ శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో కోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. జూనియర్ ఇంద్రసేనారెడ్డి, జూనియర్ వీరనరసింహారెడ్డి గిత్త జత ఆ రోజున 4625 అడుగుల దూరాన్ని లాగాయి.
మంచి కాంపిటీషన్ ఉన్నాయి, కాంపిటీషన్ జత బాబాయ్ జత కూడా మంచి మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి, హెవీ కాంపిటీషన్ ఉన్నాయి. బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు.
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3032 సెకండ్లను పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 2 నిమిషాల 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఏం సాయి?
2 నిమిషాల 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సమయం 5 నిమిషాలు. అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి 95 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళాలా, మరలా తిరగాల, తిరిగి 95 అడుగుల దూరాన్ని లాగాల.
బహుమతి ముఖ్యం కాదు సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, రికార్డు ముఖ్యం, శాసనం ముఖ్యం.
సమయం 4 నిమిషాలు.
1, 2, 3, 4, 4 4 నిమిషములు ఉన్నది.
13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 54 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో 95 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
ఏం సాయి, గొంతు పోయింది. చూసుకో కొంచెం లవంగాలు గివంగాలు మనం గిన్నె వేసుకున్నట్లు.
ఇలా రావాలా? ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. గట్టిగా చప్పట్లు కొట్టాలా?
సమయము 3 నిమిషములు సుబ్రహ్మణ్యేశ్వరుడి. 1, 2, 3, 3 నిమిషములు ఉన్నది.
వెళ్ళే రౌండ్ 14వ రౌండ్.
రైట్.
14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4200 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి 126 అడుగుల దూరాన్ని లాగితే గత సంవత్సరం రికార్డు బ్రేక్ అవుతుంది. మరి సమయం
1, 2, 2 నిమిషములు ఉన్నది.
అటు చివరికి వెళ్ళాలా, మరలా తిరగాల, తిరిగి 126 అడుగుల దూరాన్ని లాగితే గత సంవత్సరం రికార్డు బ్రేక్ అవుతుంది. మరి
తర్వాతి కాడి వారు సిద్ధంగా రావాలండి. ముత్యాల వీర రంగనాథ స్వామి ఆశీస్సులతో టీజీ బుల్స్ లవకుమార్ అండ్ శివగోవింద్, పందికోన గ్రామం, పత్తికొండ, కర్నూలు జిల్లా వారు మీరు కాడి రెడీ చేసుకుని రావాలండి. టీజీ బుల్స్ లవకుమార్, శివగోవింద్ యాదవ్, పందికోన గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా. ముత్యాల వీర రంగనాథ స్వామి శుభాశీస్సులతో డ్రాలో ఆరో కాడి.
15వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4500 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 43 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం. ఈ రౌండ్ లో 126 అడుగుల దూరాన్ని లాగితే గత సంవత్సరం రికార్డు బ్రేక్ అవుతుంది. మరి
గౌరవ అల్తాఫ్ గారు వేదికపైకి రావాలి.
నూట
కోఆపరేటివ్ చైర్మన్ అయినటువంటి గౌరవ పెద్దలు, కోఆపరేటివ్ చైర్మన్ అయినటువంటి అల్తాఫ్ గారు వేదికపైకి రావాల్సిందిగా మనం చేస్తున్నాం.
గౌరవనీయ పెద్దలు, గౌరవ కోఆపరేటివ్ గౌరవ చైర్మన్ గారు అల్తాఫ్ గారు సార్ వారికి సైడ్ వదలండి సార్.
126 అడుగుల దూరాన్ని లాగితే రికార్డు బ్రేక్ అవుతుంది. మరి అవకాశం ఉంది. మరి పోరాడాలా? 20 సెకండ్లు.
10 సెకండ్లు, 5 సెకండ్లు. సమయం పూర్తయినది.
ఆ ట్రాక్టర్ పోవాలి. అరే బాబు, కూర్చోలేము.
Okay friends, Beeram bulls.